ఆనంది కోర్టు కేసులో ఓడిపోయినందుకు అక్కడ ఉన్న సునంద ఆనందితో ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య, నీకు ఇదే చెప్పడం, మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇక మీద నుండి మన కంపెనీ లీగల్ అడ్వైజర్ ఉండరు. ఆ లీగల్ అడ్వైజర్ని నేను తీసేస్తున్నాను అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట వినగానే ఆనంది, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది. ఈ రోజు నుండి లీగల్ లీగల్ అడ్వైజర్ మారిపోతున్నారు. మీరు అందరికీ కూడా గ్రూప్లో కూడా పెట్టండి, మన ఆఫీస్ స్టాఫ్ మొత్తం తెలియాలి అని చెప్పి అక్కడ ఉన్న సునంద అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏదో చేసేస్తాము చిందేస్తాము అనేవాళ్ళు ఉండే కన్నా నాకు నచ్చిన వాళ్ళనే నేను పెడతాను. ఎందుకంటే వాళ్ళు బయటకు టాలెంట్ చూ చూపించకపోయినా వాళ్ళలో కూడా టాలెంట్ ఉంటుంది. కొంతమంది బయటకు చేసేస్తాము చిందేస్తాము, నేనే మీకు అండగా నిలబడతానని మాట ఇస్తారు, కానీ వాళ్ళు ఎలాంటి పని చేయలేరని నాకు అర్థమైపోయింది అని సునంద అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో జీవన అయితే, అత్తయ్య గారు మీరు చాలా గొప్పవారు అత్తయ్య గారు, మీకు ఇప్పుడే దిష్టి తీయాలని ఉంది, ఆనందిని నా ముందు ఇలా తిడుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్న జీవన అనుకుంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చైతన్య అయితే మరి రేపటి నుండి లీగల్ అడ్వైజర్ ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే ఇంకెవరు, నా చిన్న కోడలు జీవన, జీవనయే లీగల్ అడ్వైజర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జీవన కళ్ళల్లో ఆనందం ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఆ మాట వినగానే జీవన అయితే, అత్తయ్య గారు నేను నాకు ఒక అసిస్టెంట్ని పెట్టుకోవాలనుకుంటున్నాను, అది ఎవరో కాదు అలేఖ్య అని చెప్పి జీవన అంటుంది. ఆ మాట వినగానే సునంద జీవన మాటను ఒప్పుకుంటుంది. దాంతో వాళ్ళైతే సంతోషిస్తారు.